పైసల ఇల్వేందో అవి లేనోళ్ళకే తెలుస్తుంది చదువు ఇల్వేందో అది రానోళ్ళకే తెలుస్తుంది గట్లనే నెత్తి మీద ఎంటికల ఇల్వేందో అవి ఎరుకవుతుంది ఆ అవోళ్ళ ఈ నడుమ బట్టతల సమస్య చాలా ఎక్కువైతుంది ఇరవై ఇరవై ఐదేళ్ళ వయసు పిల్లగాల కూడా అద్దె ఎకరం ఊసిపోయి పెద్ద లెక్క తయారై పెండ్లి వేసుకునే కింద మీద పడుతుర్రంటే లచ్చలకు లచ్చలు పోసి ట్రీట్మెంట్ తీసుకుందామన్నా ఫాయిదా లేదు ఇక అసౌంటోళ్ళకు ఇరవై రూపాయలకే పట్టు కూర్చుల్ లెక్క నల్ల టెంటికలు మొలిపిస్తామంటే ఎట్లుంటది యోగి ఇట్లుంటది ఇక చూసి రా ఎంత పెద్ద లైన్ కట్టిర్రు నాలుగు రూపాయల దమ్ బిర్యానీ కోసమో గవర్నమెంట్ జాబుల సెలెక్షన్ కోసమో క్యూ లైన్లు కట్టిన వాళ్ళు కాదు వీళ్ళంతా అంతకంటే ఇంపార్టెంట్ పని బట్టతల మీద ఇంటికలు మొలిపించే మందు కోసం లైన్లు కట్టిర్రు అందరికందరూ బట్టతల బాధితులేనట నడీడు రాకముందే నెత్తేకలు ఊసిపోయినోళ్లు కొందరైతే టీనేజ్ దాటకముందే ఎంటికలు రాలిపోయి తాతల లెక్క ట్రాన్స్ఫార్మేషన్ అయినోళ్లు ఇంకొందరు వయసు పిలగాల కాడికెళ్ళి తాతలైన దంక అన్ని ఏజ్ గ్రూప్లలోలు ఉన్నారు లైన్లా మరి లక్షలు ఖర్చు అని ఎంటికలు ఇరవై రూపాయలకే పొలంలో వరి వరిములకల్ లెక్క మొలుస్తాయంటే ఉరికిరారా ఇక జోడు ఇరవై వాళ్ళ చేతుల పెట్టాలే మీద నూనె రుద్దించుకోవాలి ఉత్తరప్రదేశ్ మీరట్ పట్నంలో నడుస్తుంది జాతర రోజు కాదట సండే మండేలు మాత్రమే మీరట్లా ఇంకో మూడు రోజులు ఢిల్లీలోనట ఇవ సల్మాన్ సల్మాన్ అనేట స్పెషలిస్ట్ డాక్టర్ హా సల్మాన్ బాయ్ కాకాసి ఆరే ఇన్నరా బరాబర్ పెరుగుతాయి నేను కాదు పెట్టుకున్న చెప్తారు ఈ మందు పనితనం అని అంటుండు ఈ మందు పేరు సఫా అనట అంటే దేవుని కాని కాని అర్థం అట సఫా అంటే ఉన్న ఎంటికలు సఫా అయితే ఏమో అనుకున్నాం మరి మందికి ఎన్నికలు మొలిపిస్తా అని నూనె రుద్దుతుండు ఈయన గుండు మీదనే పావు ఎకరం ఖాళీ అవ్వపడుతుంది కదా అని అనుమాన పడేరు అది స్టైల్ అమ్మా ఆ స్టైల్ అయినా మందు తయారు చేసింది మంది సేవ కోసం గాని మన సొంతానికి వాడుకుంటే తప్పు కదా అట్లా పనిచేయది మొత్తానికి బట్టని భారీ బహిరంగ సభకు ధరలు వచ్చినట్టు మృగశీర కార్తెనాడు శాప మందు కోసం వచ్చినట్టు మీరట్టుకు తరలి వస్తున్నారట ఎక్కడెక్కడికేలో ఇరవై రూపాయలు ఎనిమిది రోజుల టైము వస్తే ఇంటికెళ్ళి పోతే ఇరవై అనుకుంటుర్రట ఇరవై పోతే ఓని గాని ఉన్న జుట్టు ఉచిపోకుండా దూసుకెర్రి అన్నలు జుట్టు లేనికాడ్ని రుద్దుకోర్రి అతికాశపడి ఉన్న జుట్టుకు తలగనియకుర్రా మందు సల్లగుండా ఎందుకన్నా మంచిది